దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంటు సుపరిపాలన వలన ప్రజల్లో ఇంతింతై వటుడై అంత అన్నట్టు మోడీ గారి ప్రభ వెలుగుతున్నటువంటి నేపథ్యం. ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, పశ్చిమం అనకుండా వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది ఇప్పుడు తప్పనిసరిగా దక్షిణాదిలో ఎట్లయితే చెడ్డ ప్రచారం చేస్తున్నారో కొన్ని పార్టీలు మోడీ గారి యొక్క పాపులారిటీ, వారు చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసి పాపులారిటీ పెరుగుతుంది దక్షిణాదిలో కూడా. ఇక్కడ భ్రష్టు పెట్టిన పరిపాలన తెలంగాణ, కర్ణాటక, అటు కేరళ, డిఎంకే మరి తమిళనాడులో కూడా ఒక కరప్షన్ రాజ్యం రాజ్యం వెళ్తూ రాజ్యాంగ ఉల్లంఘనలు చేస్తూ ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్న సందర్భంలో వీళ్ళు ఒక ఎమోషనల్ ఇష్యూ తీసుకొని భారతీయ జనతా పార్టీని, మోడీ గారి నాయకత్వాన్ని ఇరుకులు పెట్టే ప్రయత్నం జరుగుతున్న సందర్భం ఒకవైపు ఒకవైపు పార్టీని బలోపేతం చేసుకుంటూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇటు తెలంగాణలో కూడా మార్పు కోరుతున్నారు ప్రజలు. కర్ణాటకలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బ్రహ్మాండమైన మెజార్టీతో అక్కడ భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. తమిళనాడులో కూడా సమీకరణలు మారిపోతున్నాయి. డిఎంకేని ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో ఓడించాలని కృతనిశ్చయంలో ఉన్నటువంటి తమిళనాడు ప్రజలు యాంటీ డిఎంకే ఓట్లు చీలిపోకుండా మరి ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ అలయన్స్కి అందరూ కూడా కలిసి వచ్చేటట్టు మరి సంప్రదింపులు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం. ఏదేమైనా ఎలియన్స్ అనేది అధిష్టాన వర్గం తుది నిర్ణయం ఉంటుంది. రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడి తమిళనాడులో కూడా ఆ కార్యక్రమం జరుగుద్ది. రకరకాల వార్తలు వస్తున్నాయి గత వారం రోజుల నుంచి. కానీ ఎన్నిక ప్రక్రియ అనేది ఒక సిస్టమేటిక్గా జరిగింది. ప్రతి ఒక్కళ్ళం కూడా పార్టీలో డిసిప్లిన్ సోల్జర్స్, పార్టీ అనేది బాస్ మాకు. ఆ రకంగా అది అన్నామలై విషయంలో కానీ, నా విషయంలో కానీ, ఇంకెవరి విషయంలో కానీ వర్తిస్తుంది. ఇప్పుడు రకరకాల ప్రచారం డిఎంకే వాళ్లే వాళ్ళ మీడియా ద్వారా ఇదైపోతుంది అదైపోతుందని కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళతో కూడా కలిసిపోయి ఈ రకంగా భారతీయ జనతా పార్టీలో ఒక గందరగోళం వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యం తమిళనాడులో కానీ ఇతర ప్రాంతాల్లో. అది కేవలం వాళ్ళ యొక్క కుటిలయత్నం, వాళ్ళ వృధా ప్రయాస తప్ప అందులో వాళ్ళు సాధించేది ఏముండదు. అంటే మంచి గవర్నమెంట్తో, మంచి స్కీములతో, మంచి సుపరిపాలనతో ఇవాళ మరి బ్రహ్మాండంగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా వారు అనేక కార్యక్రమాలతో వస్తున్నారు. రేపు మదురై ల్యాండ్ అయ్యి శ్రీలంక నుంచి రామేశ్వరంలో రైల్వే బ్రిడ్జ్ ఓపెనింగ్కి వస్తున్నటువంటి సందర్భం అది. ఆ కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా ఎన్డీఏ అలయన్సెస్ లీడర్లు కూడా కలుస్తున్నారు. అనేక పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇతర నాయకులు కూడా కలుస్తున్నారు. ఏదేమైనా ఇది మరి అటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ, అటు తమిళనాడు, అటు కేరళ, ఇటు కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటు సమగ్రాభివృద్ధి, ఆత్మనిర్భర్ భారత్ వైపు అడుగులేస్తూ మరి వికసిత్ భారత్ వైపు అడుగులేస్తున్నటువంటి సందర్భంలో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పరిస్థితి చూసే అది వక్ఫ్ మరి అమెండ్మెంట్ యాక్ట్ దగ్గర నుంచి అన్నీ కూడా ఒక మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి నేపథ్యం, పేద ముస్లింలకి ఉపయోగపడే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ పైన కూడా దుష్ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, డిఎంకే, ఎంఐఎం, ఇతర పార్టీలు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కొరకు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. తిరుచి దగ్గర గ్రామం గ్రామం వక్ఫ్ ప్రాపర్టీ డిక్లేర్ చేసిన నేపథ్యం, అట్లాంటి అనేక లక్షల ఎకరాలు మరి వాళ్ళ కబంధ హస్తాల నుంచి రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి పేద ముస్లిం మహిళలకి, ముస్లిం సోదరులకి బెనిఫిట్ అయ్యే ఈ యాక్టు అందరూ కూడా సమర్థించాల్సిన పరిస్థితి ఉంది. దీనిపైన ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, దక్షిణాదిలో ఇంతింత ఒడ్డుడంత అన్నట్టు భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండంగా తెలంగాణతో సహా, కర్ణాటక, తమిళనాడుతో సహా, ఆంధ్రాతో సహా, మరి అక్కడ ఎన్డీఏ అలయన్స్ ఆంధ్రప్రదేశ్తో అందరం బలపడే కార్యక్రమం. ఇప్పుడు పుదుచ్చేరిలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభ వెలగబోతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.